మనకు armur డివిజన్లో ఇప్పటి వరకు టోటల్ 25 స్కానింగ్ సెంటర్లు ఉన్నాయి. ఈ స్కానింగ్ సెంటర్లను ప్రతి 3 నెలలకు ఒకసారి మేము తప్పకుండా తనిఖీ చేస్తూ ఉంటాం డిప్యూటీ dmho office నుంచి. దాంట్లో వాళ్ళు అన్ని రికార్డ్స్ గర్భిణీ స్త్రీలకు సంబంధించి కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా, అక్కడ స్కానింగ్కి వచ్చే పేషెంట్లకు ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, ధరల పట్టిక ఉందా లేదా, ఇట్లాంటివన్నీ తనిఖీ చేస్తున్నాం. దాంతో పాటుగా ఒక శాంపుల్ ఒక 5 ప్రెగ్నెంట్ లేడీస్ డీటెయిల్స్ తీసుకొని క్షేత్రస్థాయిలో వాళ్ళు డెలివరీ అయినరా లేకపోతే మధ్యలో అబార్షన్ గురైనరా అనేది కూడా ఫీల్డ్ సిబ్బంది ద్వారా వెరిఫై చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా చేస్తున్న ఈ కార్యక్రమంలో ఇంతవరకు మనకి ఎక్కడ లింగ నిర్ధారణ జరుగుతున్నట్టు ఎట్లాంటి ఆనవాళ్ళు మనకు దొరకలేదు ఇంతవరకు. అంతేకాకుండా కొత్తగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు revenue, police, Sakhi and medical and health department నలుగురం కలిసి అన్ని స్కానింగ్ సెంటర్లను ఒకసారి గ్రూప్ ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరుగుతుంది. దీంట్లో కూడా వాళ్ళు సరైన నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనేది పరీక్షించడం జరుగుతున్నది. ఏమైనా లోపాలు ఉన్నట్టయితే దాన్ని పై అధికారులకు నివేదించడం జరుగుతుంది.
లింగనిర్ధారణ జరిగితే వాళ్ళపైన మీరు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు? అంటే ఏ విధంగా చర్యలు ఉంటాయి?
కొన్ని లింగ నిర్ధారణ చేసినట్టు నిర్ధారణ అయితే సంబంధిత డాక్టర్కు 3 ఏళ్లు జైలు శిక్ష, అదే కాకుండా 10,000 జరిమానా ఉంటుంది మొదటిసారికి, రెండోసారికి 5 ఏళ్ల జైలు శిక్ష, 50,000 జరిమానా. ఈ పనిష్మెంట్ కాకుండా మెడికల్ కౌన్సిల్కు వాళ్ళ డాక్టర్ లైసెన్స్ క్యాన్సిల్ చేయమని సిఫారసు చేయడం జరుగుతుంది. ఈ ఓన్లీ డాక్టర్కే కాదు, ఆ లింగ నిర్ధారణ అడిగే పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఈ పనిష్మెంట్ ఉంటుంది. దాంట్లో కూడా లింగ నిర్ధారణ కోసం అడిగిన కుటుంబ సభ్యులకు కూడా 10,000, 50,000 జరిమానా, మరి 3 ఏళ్ల జైలు శిక్ష విధించడం జరుగుతుంది. ప్రజలకు విజ్ఞప్తి ఏమిటంటే లింగ నిర్ధారణ అనేది నేరం. ఎక్కడ పుట్టబోయే బిడ్డ ఆడ మగ అని ఎట్టి పరిస్థితులలో అడగకూడదు. అడిగినట్టయితే అడిగిన వారికి కూడా పనిష్మెంట్ ఉంది, అలాగే చెప్పిన డాక్టర్ కూడా పనిష్మెంట్ ఉంది. అడిగిన వాళ్లకు 3 నుంచి 5 సంవత్సరాల జైలు శిక్ష, 50,000 జరిమానా విధించడం జరుగుతుంది. చెప్పిన డాక్టర్ కూడా 3 నుంచి 5 సంవత్సరాల జైలు శిక్ష, 50,000 జరిమానా, దాంతో పాటు మెడికల్ కౌన్సిల్ కు వాళ్ళ సర్టిఫికేట్ క్యాన్సిల్, లైసెన్స్ క్యాన్సిల్ చేయమని కూడా సిఫారసు చేయడం జరుగుతుంది.